Fire went out, lights went down. When you feel lost in your shadow, don't feel alone. Don't scream.
Hey guys, welcome back to our channel. Day six in Mumbai start అయింది. హ్మ్, ముంబైలో డే సిక్స్తో ఎండ్ కూడా అవ్వబోతుంది. ఈరోజు ట్రెడిషనల్ డే అన్నమాట. మనం టెంపుల్స్కి వెళ్దామని ఫిక్స్ అయ్యాం. ఇంకా లాస్ట్ డే ఇక్కడ ఉన్న ఫేమస్ టెంపుల్స్ చూడాలి అని చెప్పి స్టార్ట్ అయ్యాను. ఫస్ట్ మహాలక్ష్మి టెంపుల్తో స్టార్ట్ చేసాము. ఇక్కడ ఈ వాల్కి కాయిన్ స్టిక్ చేశారు కదా, మనసులో ఏదైనా కోరుకొని ఇలా స్టిక్ చేస్తే ఆ కోరికలు నెరవేరుతాయని ఇక్కడ వాళ్ళు నమ్ముతారు. అలా మంచిగా దర్శనం కంప్లీట్ అయ్యాక కొంచెం సేపు ఈ ఆలయ ప్రాంగణంలో కూర్చున్నాము. టెంపుల్కి ఎప్పుడు వెళ్ళినా మనం ఇలా కూర్చోవడం అనేది మనకి కామన్ కదా. సో అది కూడా అయిపోయిన తర్వాత మళ్ళీ రిటర్న్ అయ్యాము, వేరే టెంపుల్కి కూడా వెళ్ళాలి అని చెప్పి. ఇక్కడ ఈ టెంపుల్కి వెళ్ళే రూట్ మొత్తం కూడా మనకి విజయవాడ అమ్మవారి టెంపుల్కి అలా పక్కన షాప్స్ ఎలా ఉంటాయి వెళ్ళే దారిలో అలా ఉంటాయన్నమాట ఇలా. ఇంకా ఈ టెంపుల్ నుండి నెక్స్ట్ డెస్టినేషన్ వచ్చేసి మాల్కి వెళ్ళాం. ఏదైనా ఫుడ్ తిని నెక్స్ట్ వేరే ప్లేస్కి వెళ్దామనే థాట్తో ఇంకా ఈ మాల్కి రావడం జరిగింది. బట్ మా అవుట్ఫిట్స్కి ఈ మాల్కి అస్సలు సంబంధం లేదు. Because మాకు ఈరోజు ఫుల్ డే టెంపుల్స్ కాబట్టి మేము ట్రెడిషనల్గా రావాల్సి వచ్చింది. చూడండి, ఫొటోస్ కూడా అటాచ్ చేశాను, అసలు సంబంధమే లేదు. ఇలా మాల్లో తిరుగుతుండగా సడన్గా ఇంటి నుండి కాల్ వచ్చి ఇంటికి వెళ్ళాల్సి వచ్చింది. చాలా ఫాస్ట్ ఫాస్ట్గా ఫుడ్ తినేసి వేరే టెంపుల్ ఉంది, సిద్ధి వినాయక్ టెంపుల్ కూడా ఉంది మా ఐటనరీలో. సో అది కూడా చూసేసి ఇంటికి వెళ్ళిపోదామని చాలా త్వరగా టెంపుల్కి వచ్చాము. ఇక్కడ చూస్తే క్యూ అసలు తరిగేలానే లేదు, అసలు కదలట్లేదు. ఏంటా అనుకొని ముందుకు వెళ్ళి చూస్తే మీకు ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇక్కడ చిన్నగా ఒక ఫోర్ లైన్స్ మాత్రమే ఉంది. ఇది తిరిగేస్తే దర్శనం చేసుకొని వెళ్ళిపోదాం అనుకున్నాం. కానీ లోపల చూస్తే లైక్ చిన్న తిరుపతి ఉంటుంది చూడండి, అంత క్యూ ఉంది. మేము ఇంటికి చాలా అర్జెంటుగా వెళ్ళాలి. సో దానివల్ల ఇంకా మాకు దర్శనం కూడా చేసుకోవడానికి అవ్వలేదు. మేము నార్మల్గా వెళ్ళి ఆ దేవుణ్ణి ఎల్ఈడిలో చూపిస్తారు కదా, అలా వెళ్ళి అక్కడ దండం పెట్టుకొని ఇంకా వెనక్కి రావాల్సి వచ్చింది, తప్పలేదు. సిద్ధి వినాయక్ టెంపుల్కి ఎప్పటికైనా వెళ్ళి దర్శనం చేసుకోవాలి. అలా దర్శనం చేసుకోకుండానే బయటకు వచ్చేసాం. నేను చందన కూడా చాలా ఫీల్ అయ్యాము, అరే ఇక్కడి వరకు వచ్చి టెంపుల్ లోపలికి వెళ్ళట్లేదు అని చెప్పి. సో ఇంకా అలా డల్ ఫేసెస్తో రిటర్న్ స్టార్ట్ అయిపోయామన్నమాట ఇంటికి.
రిటర్న్ వెళ్తున్న వేలో మాకు ఈ పావురాలు కనిపించినాయి. అసలు ఎక్కడ పడితే అక్కడ పావురాలు ఎన్ని ఉంటున్నాయంటే Mumbai లో చాలా అంటే చాలా బాగా అనిపిస్తుంది నాకు అవి అలా ఎగురుతుంటే. మసాకలి మసాకలి మజా మసాకలి అలాంటి సాంగ్స్ అన్నీ గుర్తొస్తున్నాయి, అందులో ఉంటాయి కదా. సో అలా ఇంటికి వెళ్ళాక మాకు ఇంటి దగ్గర వర్క్ చాలా త్వరగా కంప్లీట్ అయిపోయింది అనుకోకుండా. సరేలే ఎందుకు వేస్ట్ చేయడం ఈ డే అని చెప్పి దగ్గరలో ఉన్న ఒక బీచ్కి వెళ్ళాము. ఈ బీచ్ వచ్చేసి juhu beach. మళ్ళీ వినాయక్ టెంపుల్కి వెళ్ళొచ్చు కదా అని అంటే చాలా దూరం అండి అది. ఇంకంత దూరం వెళ్ళలేక సరే దగ్గరగా ఉన్న ఈ juhu beach ఒకటి కవర్ చేసేద్దాం, ఈరోజు లాస్ట్ డే కదా అని చెప్పి ఇంకా juhu బీచ్కి రావడం జరిగింది. నాకు ఈ బాంద్రా బీచ్ కానీ మెరైన్ డ్రైవ్ కానీ అంతేం అనిపించలేదు, కానీ ఇక్కడ ఈ juhu beach మాత్రం నాకు చాలా నచ్చింది. Even though there is so much of crowd, నాకైతే పీస్ఫుల్గానే అనిపించింది.
Fire went out, lights went down. When you feel lost in your shadow, don't feel alone, don't scream so loud. We are living in this cruel world. Broken but strong, gotta move on. You're not a bakery of life. Equip my soul, find the real.
ఇంకొక మెయిన్ థింగ్ ఏంటంటే నేను Mumbai juhu బీచ్లో సన్సెట్ చూశాను. అసలు ఇప్పటివరకు నేను రియలైజ్ కూడా కాలేదు Mumbai లో బీచ్లో సన్సెట్ అవుతుందని. చూడగానే నిజంగా షాక్ అయ్యా. మీరు నా మలేషియా వీడియోస్ చూసినట్లయితే నేను సన్సెట్ చూడడానికి చాలా చాలా కంగారుగా బీచ్కి వెళ్ళడం కూడా జరిగింది. బట్ అన్ఫార్చునేట్లీ నేను అక్కడ చూడలేకపోయాను. స్కై మొత్తం కలర్స్ చేంజ్ అయినాయి కానీ సన్సెట్ అంత క్లియర్గా కనపడలేదు. బట్ ఇక్కడైతే చాలా అంటే చాలా క్లియర్గా హ్యాపీగా ఫుడ్ తింటూ ఈ సన్సెట్ని ఎక్స్పీరియన్స్ చేశాను. నాకైతే sunrise or sunset in beaches చాలా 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 ఇష్టం. What about you? మీకు సన్ రైజ్ ఇష్టమా, సన్సెట్ ఇష్టమా ఇన్ బీచ్?
काम कमान भवे तेरी पलकों कजरारे, ये काम कमान भवे तेरी पलकों के किनारे कजरारे माथे।
బీచ్లో సాంగ్స్ అనేది డిఫరెంట్ వైబ్ ఇస్తాయి కదా. దట్టు ఈయన చాలా కూల్ సాంగ్స్ పాడుతుంటే ఏంట్రా బాబు ఎక్కడి నుంచి మ్యూజిక్ వస్తుంది అనుకుంటూ వెతుక్కుంటూ వెళ్ళి వీడియో తీశాను.
అలా మా ఈ sunset in Juhu beach complete అయిపోయింది. నా day six in Mumbai and నా Mumbai ట్రిప్ కూడా ఈ జూహు బీచ్తోనే కంప్లీట్ అయింది. Mumbai లో ఈ డేస్ చాలా అంటే చాలా మంచిగా గడిచాయి. చాలా ప్లేసెస్ తిరిగాను, చాలా ఎక్స్పీరియన్స్ చేశాను. Thank you so much Chandana and Varun, నాకు ఇలాంటి మంచి ఎక్స్పీరియన్సెస్ ఇచ్చినందుకు. And thank you so much Mumbai. ఇంకా మీరు కూడా లాస్ట్ వరకు నా వీడియో చూసినందుకు చాలా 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 thanks. ఇంకొక వీడియోతో రేపే కలుద్దాం. Bye bye.